గుంటూరు జిల్లా తెనాలిలోని గౌతమ్ గ్రాండ్ హోటల్లో ఆర్ఎంపీ పీఎంపీ అసోసియేషన్ 40వ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. టీడీపీ సీనియర్ నేత ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాల్లో ప్రజలకు నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న పారామెడికల్ ప్రాక్టీషనర్స్ కు ఆయన ధన్యవాదాలు తెలిపారు. 40వ వార్షికోత్సవం నిర్వహిస్తున్న తెనాలి డివిజన్ కు అభినందనలు తెలిపారు. ఇందులో వివిధ జిల్లాల నుంచి వచ్చిన రాష్ట్ర నాయకులు కూడా మాట్లాడారు.
ప్రాథమిక చికిత్సకి అవసరమైన సర్వీస్ మీరు చేయగలుగుతారనేది పూర్తిగా విశ్వసించడం వల్లే ఇప్పటికీ గ్రామీణ ప్రాంతం మీ మీద ఆధారపడి ఉంది అని చెప్పి నేను భావిస్తాను. నా చిన్నప్పుడు చాలా నాకు బాగా గుర్తు, మామూలుగా మీ పేర్లు పెట్టి పిలిచేవాళ్ళు కదా మా పెద్దాళ్ళు, సాయిల్ డాక్టర్ అని, మంగళ డాక్టర్ అని, లేకపోతే ఇట్లా మా తాతలు తండ్రులు వచ్చేటప్పుడు తగ్గింది కానీ పేర్లు పెట్టి పిలవటం బిగినైంది. కానీ తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మల దగ్గర మాత్రం మిమ్మల్ని అట్లా పిలిచి తీసుకురమ్మనేవాళ్ళు. మీరు వచ్చి ఒక సూదో లేకపోతే ఒక గోళీ వేస్తే కానీ తగ్గిద్ది అనే నమ్మకం మా తాత తండ్రులకు ఉండటం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. పూర్తిగా మీ మీద విశ్వాసం ఉండేది వాళ్ళకి. ఎంత విశ్వాసం అంటే పెద్ద డాక్టర్ ఏం చెప్పాడో తెలియదు కానీ మన డాక్టర్ ఏం చెప్తే అదే దాన్ని పాటించి ఇప్పటికీ కూడా మీరు ఎవరికైతే ఏ డాక్టర్ హాస్పిటల్ ఏ హాస్పిటల్కి అయితే సజెస్ట్ చేస్తే ఆ హాస్పిటల్కి వెళ్ళాలని తలంచే వాళ్ళు కోకొల్లలు అని చెప్పి నేను పూర్తిగా విశ్వసిస్తాను.
అయ్యా, మేము చెప్పాల్సిందల్లా ఒకటే, ప్రభుత్వాలే కాదు మమ్మల్ని తయారు చేసిన ఐఎంఏ గురువులు కూడా, ఇది అందరికీ తెలిసిన విషయం, మాకన్నా లోతుల్లో ఎక్కువ విషయం మీకే తెలుసు. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. కరోనా టైంలో కార్పొరేట్ హాస్పిటల్ కూడా తలుపులేసుకున్నప్పుడు మేము గ్రామాల్లో హాస్పిటల్కి రాకుండానే మా ప్రాణాన్ని పణంగా పెట్టి ఉన్న ప్రజలకి ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉంచి వాళ్ళకి ధైర్యం చెప్పి వైద్యం అందించాం.
మా జీవనాధారాన్ని కాపాడాల్సిన బాధ్యత మీకుంది. మేము ఏంటో తెలుసు. ప్రజాప్రతినిధులు అందరూ కూడా మాకు మమేకమై ఉన్నారు. ఈ రోజున కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా మాకు వేదిక రావడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి ప్రజాప్రతినిధులు మాకు అనుకూలంగా ఉన్నప్పుడు ప్రభుత్వాలు మాకు ఎందుకు అనుకూలంగా పోతున్నాయో నాకు తెలియట్లేదు.
తెనాలిలో జరుగుతున్న 40 సంవత్సరాల ఫెడరేషన్ అనుబంధ సంస్థ అయిన ఏపీఎంపీఏ వార్షికోత్సవం అందరికీ మా ఆర్ఎంపీ గ్రామీణ వైద్యులు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా వ్యవస్థాపక అధ్యక్షుడు ఇదివరకు మీకంతా వివరించారు ప్రెస్ మీడియాలో. నేను ముఖ్యమైన సబ్జెక్ట్స్, మా అవసరాలు ఏంటి, మేము చేస్తాండే విధి విధానం, ప్రజలకు మేము చేస్తాండే వైద్య సేవలు ఏమిటి అనే దాని మీద ప్రభుత్వానికి రిప్రజెంటేషన్.